హాయ్ అండి, welcome to Lahari cook book. ఈరోజు బీరకాయ పాలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వండుకునే పాత్ర తీసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. స్క్రీన్ మీద ఇచ్చాను చూసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయను రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకుని కలుపుకుని ఉల్లిపాయల ముక్కలు వేగిపోయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ వింటున్నారా డిస్టర్బెన్స్? నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఎవరో ఒకరు బట్టలు ఉతుకుతూ ఉంటారు. ముక్కలు బీరకాయ ముక్కలు కలిపేసుకున్నాక మూత పెట్టుకుని ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇలా బీరకాయ ముక్కల నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. అప్పుడు సాల్టు పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ బీరకాయలు తీసుకుని చెక్కు తీస్తే అర కేజీ వరకే వచ్చాయి ముక్కలు. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటే బీరకాయ ముక్కల నుంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎలాగో ఆయిల్ రిలీజ్ అయిపోతుంది మొత్తం బయటికి, అంటే నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయినట్టు కర్రీ. ఇప్పుడు బీరకాయ ముక్కలు మునిగేలాగా పాలు పోసుకోవాలి. ఎప్పుడు కూడా కర్రీ ప్రాసెస్ అనేది మనం ఎంత నిదానంగా వండుకుంటే స్లో ఫ్లేమ్లో కూరలు అంత టేస్టీగా ఉంటాయి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి ఐదు నిమిషాలు. చూసారు కదా, ఆయిల్ మొత్తం వచ్చేసింది, అంటే కూర రెడీ అయిపోయినట్టు. కర్రీని మనం తినే విధానం బట్టి ఇంకా దగ్గరగా కూడా ఎగరబెట్టుకోవచ్చు, లేదంటే ఇలా దించేసుకోవచ్చు.
నచ్చితే లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.